హాయ్ ఫ్రెండ్స్, maa oori sithraluకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ మంచిగా ఉండాలి దేవుడి దయతోటి. అయితే ఈవేళ మనం చేసే వీడియో ఏంటంటే, వీళ్ళు స్కూల్ నుండి వచ్చినారండి. మేత కావాలి వీళ్ళకి, దానా కావాలండి, వెయ్యాలి వీళ్ళకి. ఏమంటారు, బంగాళదుంపతోని ఫింగర్స్ చేస్తానండి. బంగాళదుంపతోని ఫింగర్స్ చేస్తా.
దాన్ని ఇంగ్లీష్లో ఫ్రెంచ్
అవే చెయ్యమనేసి వీళ్ళు అంటారు. నాని చెయ్యు నాని చెయ్యు అనేసి అంటారు. వాటితోటి చేస్తా. చేసేదమా చూసేదమా రండి. దానికి కావలసిన పదార్థాలు ఏంటేంటో మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, రండి.
మీరు కూడా
కావలసిన పదార్థాలండి, 4 బంగాళదుంపలు తీసుకున్నా, కార్న్ పౌడర్, మైదా పిండి 1 కప్పు కార్న్ పౌడర్ తీసుకున్నా, 1 కప్పు మైదా పిండి, కొంచెం ఇది బియ్యం పిండి, మిరియాల పొడి అండి. ఇది మిరియాల పొడి, మనకి ఇంగ్లీష్ పింగ్లీష్ రాదండి, మిరియాల పొడి ఇది.
బ్లాక్ పెప్పర్,
ఉప్పు, కారం తీసుకున్నాం.
కారం, స్పైసీ
వీటితోటి మనము చేసేదమా పదండి. ఇప్పుడు ఉల్లగడ్డలు గీసుకుందామా, చేద్దాం. తీసుకుని ఇలాగ గీసుకుందామండి. ఇలాగ మొత్తం అన్నీ గీసేయాల నాలుగల్లా. ఇలా గీసిన తర్వాత కట్ చేసుకొని చూపిస్తాను మీకు. కట్ చేసుకుందామండి ఇప్పుడు. ఇలా కట్ చేసి నీటిలో కొంచెం వేసి, కొంచెం ఉప్పు వేసి నీటిలో వేసేదమా, వేసి తీసేద్దాం బయటికి. చూపిస్తాను మీకు అన్నీ ఇలా చేసి, ఓకేనా. బట్టలోనే వేసుకుందాం. ఇవి ఉప్పు నీటిలో వేసినాం కదండి, మంచిగా కడుక్కుంటే దీంట్లో నుండి ఇదంతా పోతుంది అనమాట. ఇప్పుడు ఈ బట్టలో వేసుకొని తడి లేకుండా చేసుకుందాం. కాటన్ బట్టలోనే వేస్తున్నాను.
ఇవి లోపల అయిపోతాయి, డ్రై అయిపోతాయి, వాటర్ అంతా ఇది అయిపోద్ది కదా. అప్పుడు ఇవి చేసుకుందాం. ఈ లోపల మనము పిండి కలుపుకుందాం. మైదా పిండి అండి, మైదా పిండి కలుపుకుందామా. కప్పు వేసిన కార్న్ పౌడర్ వేసుకుందామా ఒక కప్పు,
కారం.
తగినంత కారం, ఉప్పు తగినంత,
చూడు,
కొంచెం కలర్ కోసం ఉప్పు పసుపు వేసుకుందామండి. వేయొద్దా, కొంచెం లైట్గా వేసుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసుకుందామా,
వాటర్ వేసుకున్నప్పుడు అట్లా
కొంచెం బేకింగ్ సోడా వేసుకుందామా. మొత్తం మిక్స్ చేసుకుందామా. ఉప్పు, కారము, కొంచెం లైట్గా పసుపు, కొంచెం బేకింగ్ సోడా. బేకింగ్ సోడా ఎక్కువ వేసినామంతా బాగుండదండి, ఆయిల్ పీల్చేస్తుంది. తర్వాత ఇవన్నీ వేసుకున్నాం కదా, అన్నీ వేసుకొని ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక బాగా కలిసిపోవాలి. ఇది ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు బియ్యం పిండి కలుపుకుందాం. ఇప్పుడు బియ్యం పిండి అండి, ఇది మిరియాల పౌడరు, కొంచెం ఉప్పు వేసుకున్నా.
వస్తుంది.
నాకు కన్ఫ్యూజన్ చేసేస్తాను.
ఈ french fries తిన్నట్టు వీడియో
పెట్టుకోనండి, గ్యాస్ ముట్టించుకుందామా, ఆయిల్ వేసుకుందామా. ఎక్కినాక వేసుకుందాం. ఇగోండి కాటన్ బట్టలు వేసుకున్నాం కదా, ఇవన్నీ వాటర్ అంతా వెళ్ళిపోయింది కాటన్ బట్టలోనికి. ఇప్పుడు ఇవి గలగల అయినాయి కదా, ఇవి దాంట్లో వేసుకొని కలుపుకొని తీసుకుందామా. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకున్నాను కదా, ఇందులో ఇందులోనే వేసుకుందాం. బియ్యం పిండి, మిరియాల పొడి అండి ఇది. అన్నీ ఒక దగ్గర ఒక ప్లేట్లోనే వేసుకుందామా. అన్నీ ఒకసారి వేసుకొని డీప్ ఫ్రై చేసి చూపిస్తాను మీకు, సరేనా? అన్నీ ఇలా చేసుకుందాం. ఇందులో వేసుకొని ఇలా చేసుకుంటే పిల్లలకి మంచిగా తింటారండి. అన్నీ ఒకసారి అలా చేసుకొని ఇలాగ పిండిలోని కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే వేసుకుందాం, డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలాగ వేగాలండి, సిమ్లోనే పెట్టుకోవాలా. సిమ్లోనే పెట్టుకుంటేనే మంచిగా ఏగుతాయి. ఇలాగ ఏగిన ఇలాగ వేపేదమా అన్నీ. మళ్ళీ ఒక కాయ వేసుకుందామా. అన్నీ వేపేసి చూపిస్తాం మీకు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి ఫింగర్స్ అయిపోయినాయి చూడండి. ఈ టమాటా సాకులను పెట్టి, టమాటా సాక్స్లను పెట్టి
Sauce sauce.
తింటే సూపరు.
సూపర్. మా డాడీ నా ఫేవరెట్ french fries చేస్తుంది.
బాగున్నాయా? బాగున్నాయా? మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండే బెల్ బటన్ నొత్తండి, కామెంట్స్ పెట్టండి, బాగున్నాయా లేదని చెప్పండి ఫ్రెండ్స్. వీళ్ళకి ఇష్టమైన చేసినాను, వాళ్ళకి ఇష్టమైనవి చెయ్యాలి మరి. Okay friends, bye.